హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ అయోధ్య రాముడిని అయితే వేడుకుందాము. ఈ వీడియో ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఏ వీధిలో చూసినా రామనామమే మారుమ్రోగుతుంది. ఈ నెల 22న అయోధ్యలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాయి హిందూ సంస్థలు. అలాగే ఈ హిందూ సంస్థల ద్వారా అయోధ్య నుంచి తీసుకొచ్చిన అక్షింతలను ఇంటింటికి తీసుకెళ్ళి భక్తులకైతే ఇస్తున్నారు. కొన్ని గ్రామాలలో డప్పు చప్పుళ్ళ మధ్య కూడా ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించుకుంటున్నారు. అలాగే అక్షింతలతో పాటు ఆ కరపత్రాలు కూడా ఇస్తున్నారు. ఆ అక్షింతలు ఏం చెయ్యాలి మనము అని. అలాగే దానిలో భాగంగానే మా ఊరిలోన మా సత్యసాయిబాబా మందిరంకైతే ఈ కార్యకర్తలు వచ్చి ఈ శ్రీరాముడు అయోధ్య తాలూకా ప్రసాదం అక్షింతలు అయితే మాకు అందజేశారు. మేమైతే స్వామి దగ్గర పెట్టి పూజ చేసుకొని జై శ్రీరామ్ అంటూ మేము వీధులలో అక్షంతలైతే ప్రతి ఇంటికి వెళ్ళి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఈ అక్షంతలు పంచే కార్యక్రమాన్ని అయితే చేపట్టాము. ప్రతి దేవాలయం నుంచి కూడా ఇలాంటి ఊరేగింపు అయితే జరుగుతుంది. ప్రత్యేక పూజలు నిర్వహించిన అక్షంతలనైతే ఇస్తున్నారు. దానిలో భాగంగానే మేమైతే ఇలాగా అక్షంతలు పంచడం అయితే జరిగింది. జై శ్రీరామ్ అని జెండాలు, ఆంజనేయ స్వామి జెండాలు పట్టుకొని రామనామం స్మరిస్తూ ఇంటింటికి వెళ్ళి రాముడి ప్రసాదంగా అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు అయితే మేము పంపిణీ కార్యక్రమం అయితే చేశాము. కార్యక్రమం అయితే ఈ నెల 15 వరకు జరుగుతుంది. ప్రతి ఇంటికి తప్పనిసరిగా అక్షతలు అయితే అందుతాయి. అలాగే ప్రతి ఇంటి గోడ పైన జై శ్రీరామ్ అనే నినాదాలు అయితే రాయించుకుంటున్నారు. అలాగే ప్రతి ఇంటి ముందు కూడా కాషాయ జెండాను, ఆంజనేయ స్వామి జెండానైతే ఏర్పాటు చేసుకుంటున్నారు. అలాగే రామాలయాల్లో అయితే ఉదయము సాయంకాలము భజన కార్యక్రమాలు రామనామంతో నిర్వహిస్తున్నారు. ఈ అక్షంతల కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కొనసాగిస్తున్నారు. హనుమాన్ భక్తులు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇంటింటికి అక్షింతలు తీసుకురావడంతో మహిళలు కొంతమంది అయితే కొంతమందికి మంగళహారతులతో కూడా స్వాగతం అయితే పలుకుతున్నారు. పల్లె పట్టణం అని తేడా లేకుండా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అలాగే ప్రత్యేకంగా శోభాయాత్రల పేరును కూడా ఈ అక్షంతల పంపిణీ కార్యక్రమం అయితే చేస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొనడం అయితే చాలా సంతోషంగా ఉంది. అలాగే పాల్గొన్న భక్తులందరూ ఎంతో ఆనందంతో ఉన్నామని భక్తులు కూడా చెప్తున్నారు. అయోధ్య నుంచి తీసుకొచ్చిన అక్షంతలను ప్రతి ఇంటికి వెళ్ళి ఇస్తున్నామన్నమాట. ఈ కార్యక్రమానికి ప్రతి భక్తుడి నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. అలాగే 500 ఏళ్ల తరువాత అయోధ్యలో రామాలయం నిర్మించడము ఎంతో ఆనందం కదా మనందరికీ. ఇది భారతదేశం అంతా పండుగ. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని ఇళ్లకు ఈ అక్షతల కార్యక్రమం అయితే జరుగుతుంది. జనవరి 22వ తేదీన విగ్రహ ప్రతిష్టాపన కదా, దేశం అందరికీ అంతటికీ పంచిపెడుతున్నారు. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే జయమంత్రాన్ని అయితే మనము ప్రతిరోజు 108 సార్లు జపించాలి. ఈ అక్షతలు తీసుకున్న రోజు నుంచి మనము దేవుని పూజా మందిరంలో పెట్టుకొని ఈ జయమంత్రం 108 సార్లు పిల్లలు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక్కొక్కరు 108 సార్లు చొప్పున కూడా జపిస్తే చాలా విశేషమైన ఫలితమని చెప్తున్నారు. ఈ అక్షంతలు మన చేతికి అందిన నాటి నుండి మనము దీపారాధన చేసి జయమంత్రం చదువుకోవాలి. అలాగే మనకి 22వ తేదీన రామ విగ్రహ ప్రతిష్ఠ రోజైతే 5 దీపాలు పెట్టాలని చెప్తున్నారనమాట. ఎలాగూ దీపారాధన చాలా విశేషమైనది కదా, మనం ప్రతిరోజు దీపారాధన 2 పూట్ల చేసుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా మన అయోధ్య రాముణ్ణి విగ్రహ ప్రతిష్టాపన రోజు మనము 22వ తేదీన 5 దీపాలు 2 ద్వారం దగ్గర పెట్టుకోవాలి, రెండేమో మనము తులసమ్మ దగ్గర పెట్టుకోవాలంట 2 దీపాలు. అలాగే దేవుడి దగ్గర ఒక దీపం పెట్టుకొని రామ పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదని చెప్తున్నారు. అలాగే ఈ ప్రతిష్టాపన పూర్తయిన తరువాత ఆ అక్షతలను మనము ఇంట్లో అందరము శిరసు పైన ధరించి ఒకవేళ మిగిలితే అవి రామప్రసాదంగా భద్రపరుచుకుంటే మంచిది. అలాగే రోజు మనం బయటికి వెళ్ళేటప్పుడు ఆ అక్షంతలు వేసుకుంటే చాలా మంచిది. ఈ వారం రోజులు మనం అక్షతలకు పూజ చేసుకుంటాం కదా, ఇంట్లో పెట్టి దీపారాధన చేసుకుంటాము, దానికి ఒక రాముడి తాలూకా పవర్ అయితే వస్తుంది. అందుకని ఇది ఈ విధంగా చేసుకోవాలని అయోధ్య నుండి వచ్చిన ఉత్తర్వు అనమాట మనకి. అలాగే రామరాజ్యంలో ఉండాలని మనస్ఫూర్తిగా మనం ప్రార్థించుకోవాలి. మన భారతీయుల ఆరాధ్య దైవము అయోధ్య రాముడు కదా, ఆ అయోధ్యలోనే మన స్వామి ప్రతిష్టాపన జరుగుతుందంటే మనకెంతో సంతోషం కదా. అలాగే అయోధ్యలోను కూడా ప్రత్యేక పూజలు నిర్వహించిన అక్షతలను ఇస్తున్నారు. మనకి అయోధ్య నుండి వచ్చిన అక్షతలే అంటే మనము కొంచెం అక్షతలు మనం కలిపి ఉంచుకున్న అక్షతల్లో కలుపుకోవాలన్నమాట. మేమైతే మా మందిరం నుండి ఇలాగా జై శ్రీరామ్ అని అనుకుంటూ ఇంటింటికి అయోధ్య నుండి వచ్చిన రామప్రసాదాన్ని అయితే పంచాము అందరికీ వెళ్ళి ఎంతో ఉత్సాహంగా. అయితే ఈ అక్షతలు ఇంటికి వచ్చిన తర్వాత ఆ శ్రీరాముడే మన ఇంటికి వచ్చినట్టయితే అనిపించింది. అలాగే భక్తుల అభిప్రాయాలు కూడా అదే. ఏ వీధిలో చూసినా రామనామమే వినిపిస్తుంది. అలాగే ఆ అక్షతలు రాముడి ప్రసాదం, రాముడు పంపిన ఆహ్వానం అందిందా లేదా అనే చెప్పుకుంటున్నారు. అలాగే ఈరోజు బుధవారం అన్నమాట ఈ అక్షంతలు పంచే కార్యక్రమం అయితే జరిగింది. ఆ అక్షతలు తీసుకొస్తే నిజంగా ఆ శ్రీరాముడే ఇంటికి వచ్చినట్టయితే అనిపించింది. రేపు గురువారం కదా, రాముడి దగ్గర పెట్టి రామదేవుని పూజ చేసుకొని ఆ అక్షతలు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది.
ఈ రేపటి లక్షవారం నుండి జనవరి 22వ తేదీ వరకు ఆ అక్షతలు మన పూజా మందిరంలో పూజలు అందుకుంటాయి. అలాగే జయమంత్రం 108 సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని అయితే చదువుకోవాలి. చిన్నపిల్లలైతే శ్రీరామ అని చిన్నపిల్లల చేత అనిపిస్తే చాలన్నమాట. ఈ అక్షతల కార్యక్రమం అయితే దేశమంతటా కూడా ఎంతో ఉత్సాహంగా పంచే కార్యక్రమం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మహిళలైతే ఎంతో ఉత్సాహంగా ఇందులో పాల్గొంటున్నారు. మనకందరికీ చాలా సంతోషం కదా. రాముడు మన ఆరాధ్య దైవము. రాముడు నడిచిన బాటలో మనం నడవాలని చెప్తారు కదా. రామ అనే శబ్దం నోటితోని పలికితేనే చాలు ఎంతో ఆనందం అనుకుంటాం కదా. అలాంటి రాముడి విగ్రహ ప్రతిష్ఠ రోజున మనము ప్రత్యేక భజనలు, కార్యక్రమాలు, రామకీర్తనలు అవి చేసుకుని అలాగే జయమంత్రం కూడా చదువుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇదే ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అయితే ఇది ఈ శ్రీరాముని అక్షతలు పంచే, అయోధ్య నుంచి అక్షతలు పంచే కార్యక్రమం వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.